రోజు పల్నాడు ప్రాంతంలో వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో ఉంది పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకుండా రైతు కుదేలు అవుతున్నాడు అప్పులపాలు అవుతున్నాడు రేపు ఎటువంటి పరిస్థితులు వస్తాయో గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో ఉన్నప్పుడు అనేక మంది రైతులు ఆత్మహత్యలు వాళ్ళు మళ్ళీ అటువంటి పరిస్థితులు వస్తాయని అందరూ భయాందోళనలో ఉన్నారు కానీ ఈ జిల్లాలో ఏడుగురు శాసనసభ్యులుండి పార్లమెంట్ సభ్యులుండి ఒక్కళ్ళు కూడా దీని మీద స్పందించట్లేదు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి గట్టిగా డిమాండ్ చేయట్లేదు ఎవరైనా కావచ్చు కన్నా లక్ష్మారాయణ గారు కావచ్చు ఎరపతి శ్రీనివాసరావు గారు కావచ్చు కులారావు గారు కావచ్చు ఆంజనేయుల గారు కావచ్చు బ్రహ్మారెడ్డి గారు కావచ్చు అరవింద్ బాబు గారు కావచ్చు ప్రవీణ్ గారు కావచ్చు లేదు కృష్ణదేవిరాయ్ గారు కావచ్చు మీరందరూ పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర గట్టిగా కూర్చొని ఏదైతే ఈరోజు ఈ సంక్షోభాన్ని గట్టెక్కే విధంగా చర్యలు చేపట్టవలసిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది మీరు ఇస్తానన్నా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు అన్నాడు పోయిన సంవత్సరం కనీసం రెండు వేలు కూడా ఈ సంవత్సరం ఏమవుతుందో ఇంకా తెలియట్లేదు తక్షణమే పోయిన సంవత్సరం ఇస్తానన్న ఇరవై వేలు ఈ సంవత్సరం ఇస్తానన్న ఇరవై వేలు నలభై వేలు ఇస్తే కనీసం రైతులకి ఎంతో కొంత ఊరట లభిస్తుంది వెంటనే ఆ చర్యలు చేపట్టండి ఈరోజు మీరు చూడండి మిర్చి రేటు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు అమ్మిందో ఈ రోజున తొమ్మిది వేలకు కూడా మాత్రంగా కొంటున్నారు కందులు అలాగే పడిపోయినాయి ఆ రోజు మార్క్ ఫిడ్ని ఇంటర్వ్యూ అయి అందరి దగ్గర కొనిపించేవాళ్ళం కానీ ఈ రోజున అంతంత మాత్రంగా కొనుగోలు చేస్తున్నారు బీబీటీ పద్దెనిమిది వందలు ఆ రోజు ఉంటే రోజు పదమూడు వందలకు కొంటున్నారు ఇలా ఏ పంట తీసుకున్నా గిట్టుబాటు ధర రావట్లేదు తక్షణమే మీరందరూ కూడా స్పందించి ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరే చెప్తున్నారు యాభై శాతం ఓట్లు వచ్చినాయని అంటే పోని సిపి రైతులకి చేస్తారా చేయరా తెలియదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పార్టీలు చూసి పనిచేయమంటున్నాడు కనీసం యాభై శాతం ఓట్లేసిన తెలుగుదేశం పార్టీకి చెందిన రైతులన్న కాపాడుకోవాలి కదా ఈరోజు ఆ తెలుగుదేశం వాళ్ళని కూడా అడుగుతున్నా గట్టిగా మీ నాయకుల్ని డిమాండ్ చేయండి మీరే కొత్తగా వేరేది అడగట్లేదు ఏదైతే వాళ్ళు మాట ఇచ్చారో ఎలక్షన్లో ఇరవై వేలు ఇస్తానని పోయిన సంవత్సరంది ఈ సంవత్సరంది అంటే నలభై వేలు తక్షణమే ఇచ్చేటట్టు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి ఇది మీ బాధ్యత ఎమ్మెల్యేలు ఎంపీ బాధ్యత తక్షణమే స్పందించాలి రైతును కాపాడుకోవాలి మళ్ళీ వ్యవసాయాన్ని రేపు మళ్ళీ జూన్ మాసంలో మళ్ళీ పెట్టుబడి ఇచ్చేటట్టు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి రైతుని రైతు కూలిని ఆదుకోవాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే చూస్తుంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికి ఆయన్ని పరిశుద్ధాలంతో మాట్లాడడానికి తప్పితే ప్రజల కష్టాలు తీర్చడానికి ఎన్నుకోబడినట్టు కనపడట్లేదు ఒకటే గుర్తు పెట్టుకోండి ఇక్కడున్న ఎమ్మెల్యేలకి ఎంపీలకి చెప్తున్నారు ప్రజల కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ కన్నీళ్లు తుడిసిన వాడే నాయకుడు